నిర్వహణాపరమైన లోపాల కారణంగా హైదరాబాద్తో పాటు బెంగళూరు, ఢిల్లీ, ముంబైలోని విమానాశ్రయాల్లో ఇండిగో ప్రయాణికులు తీవ్రంగా అవస్థలు పడుతున్నారు. గత నాలుగు రోజులుగా పలు విమానాలు రద్దు కావడంతో పాటు ఆలస్యంగా నడుస్తూ ఉండడంతో గందరగోళం నెలకొంది. దేశంలోనే అతిపెద్ద విమానయాన సంస్థ అయిన ఇండిగో విమానాల్లోని ప్రతి మూడింటిలో రెండు ఆలస్యంగా నడిచాయి. నిన్న మొత్తం ఐదు వందల యాభైకి పైగా జాతీయ, అంతర్జాతీయ విమానాలు రద్దయ్యాయి. మిగతావి ఆలస్యంగా నడిచాయి. ఒక హైదరాబాద్లోనే డెబ్బై తొమ్మిది విమానాలు రద్దయ్యాయి. ఢిల్లీలో నూట డెబ్బై రెండు, ముంబైలో నూట పద్దెనిమిది, బెంగళూరులో వంద, కోల్కతాలో ముప్పై ఐదు, చెన్నైలో ఇరవై ఆరు, గోవాలో పదకొండు ఫ్లైట్స్ రద్దయ్యాయి. ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిన విషయాన్ని సరిగ్గా చెప్పకపోవడంతో వందల మంది శంషాబాద్ విమానాశ్రయానికి వచ్చారు. చెక్ ఇన్ పూర్తయి లోపలికి వెళ్లాక మీరు వెళ్లాల్సిన విమానం రద్దయిందంటూ చెప్పడంతో ఇండిగో సిబ్బందిపై ప్రయాణికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకరిపై ప్రయాణికులు దాడి చేశారు. ముందుగా ఇరవై విమానాలు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే ఇరవై విమానాలు మాత్రమే రద్దయ్యాయంటూ ఇండిగో ప్రకటించింది. కానీ ముప్పై తొమ్మిది విమానాలను రద్దు చేయడంతో గందరగోళం నెలకొంది. సుమారు మూడు వేల మంది ప్రయాణికులు తెల్లవారుజాము నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎదురుచూశారు. ఇండిగో సర్వీసులపై గందరగోళం కంటిన్యూ అవుతోంది. శంషాబాద్ విమానాశ్రయంలో వరుసగా విమానాలు రద్దవుతున్నాయి. గంటల తరబడి ఆలస్యంగా నడుస్తున్నాయి. దాంతో ప్రయాణికుల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సమాచారం చెప్పటం లేదంటూ నిలదీస్తున్నారు. ఇండిగో ఎయిర్లైన్స్ సిబ్బందితో ఏపీ మంత్రి పార్థసారథి వాగ్వాదానికి దిగారు. ఏ విషయమూ సరిగ్గా చెప్పటం లేదని సిబ్బందిపై సీరియస్ అయ్యారు.